కదా రీసెంట్గా chandrababu naidu హెల్త్ చెకప్ కోసం అమెరికా వెళ్ళిండు అని చెప్పేసి టీడీపీకి సంబంధించిన మీడియాలో అయితే ఒక వివరణ అయితే ఇవ్వడం జరిగింది కదా. అయితే రీసెంట్గా ఆ యొక్క విషయం అనేది తప్పంట. అంటే chandrababu naidu అమెరికా వెళ్ళలేదు, కాకపోతే వేరే ఏదో కంట్రీ వెళ్ళిండు. కాకపోతే ఆ కంట్రీ ఏందనేది ఎవరు చెప్పట్లేదు. ఎందుకు చెప్పట్లేదు అంటే చంద్రబాబు నాయుడికి సెక్యూరిటీ థ్రెట్స్ ఉన్నాయి కాబట్టి దానివల్ల ఆయన యొక్క పర్యటన గోప్యంగా ఉంచుతామని చెప్పేసి టీడీపీకి సంబంధించిన వ్యక్తులు మరియు టీడీపీకి సంబంధించిన మీడియా మీడియా కూడా పేర్కొనడం జరిగింది. అయితే దీని మీద ఎందుకు గోప్యంగా ఉంచాల్సి వస్తుందని చెప్పేసి వైసీపీకి సంబంధించిన వాళ్ళు అయితే తీవ్రంగా విరుచుకుపడుతున్నారు. ఒక సీఎం జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన వ్యక్తి లండన్ వెళ్తే అంత బహిర్గతంగా చెప్పినప్పుడు లేనిది ఇప్పుడు చంద్రబాబు నాయుడు పర్యటనలో చెప్పాలి చెప్ ఎందుకు చెప్పట్లేదని చెప్పేసి వైసీపీకి సంబంధించిన వాళ్ళైతే చంద్రబాబు నాయుడు మీద మరి టీడీపీకి సంబంధించిన వ్యక్తుల మీద అయితే విమర్శలు చేస్తున్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు మీద వాళ్ళు విమర్శలు చేస్తుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు తన దోచుకున్న డబ్బును దాచుకోవడం కోసం singhapur వెళ్ళి అక్కడ దాచిపెట్టుకుంటుండు అని చెప్పేసి వైసీపీకి సంబంధించిన నాయకులు అయితే చంద్రబాబు నాయుడు మీద అయితే తీవ్ర విమర్శలు అయితే చేస్తున్నారు. వాళ్ళు ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటన వెళ్ళినప్పుడు టీడీపీ వాళ్ళు ఏ విమర్శలు చేశారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వేరే దేశం ఏ దేశం వెళ్ళిందో తెలియదు, singhapur అంటున్నారు. అయితే singhapur వెళ్ళినప్పుడు వీళ్ళు కూడా అదే విమర్శలు చేస్తున్నారు. ముఖ్యంగా డబ్బులు దాచిపెట్టుకోవడమే డబ్బులు దాచిపెట్టుకోవడానికి వెళ్ళిండు, ఓటమి భయంతో వెళ్ళిండు, పారిపోయిండు అని చెప్పేసి వైసీపీకి సంబంధించిన వాళ్ళైతే చంద్రబాబు నాయుడు మీద విమర్శలు చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఆ చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్ళిందని అయితే మనకైతే తెలియదు. ఎందుకంటే ఒక రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి అంటున్నారు. అలాంటప్పుడు ఆయన పర్యటన గోప్యంగా ఉంచాల్సిన అవసరం ఏముంది? సీఎం అయిన సీఎం జగన్మోహన్ రెడ్డి తన పర్యటన యొక్క షెడ్యూల్ని పూర్తిగా రిలీజ్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు తన యొక్క షెడ్యూల్ని రిలీజ్ చేస్తే తప్పేముందని చెప్పేసి అందరి నుంచి అయితే ఒక అభిప్రాయం అయితే వస్తుంది. ఓకే మరి.